Hi friends, welcome to my channel. ఆన్లైన్లో మనం ప్రోడక్ట్స్ని ఏ విధంగా సేల్ చేయాలనేది మీకు ఇప్పుడు క్లియర్ కట్గా మీకు తెలియపరుస్తాను అనమాట. ఆన్లైన్లో మనం ప్రోడక్ట్స్ని సేల్ చేయాలంటే చాలా చాలా వేస్ ఉన్నాయండి. సో అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో అని ఈ కామర్స్ సంబంధించిన చాలా వెబ్సైట్స్ ఉన్నాయన్నమాట. మీకు ఏదైనా ఒక ఓన్ ప్రొడక్షన్ ఉంది అంటే మీరు ఏదైనా ఓన్గా ప్రోడక్ట్ని తయారు చేస్తున్నారు అనుకుంటే మాత్రం మీషోలో ప్రోడక్ట్స్ని ఏ విధంగా, క్యాటలాగ్స్ని ఏ విధంగా తయారు చేయాలి, క్యాటలాగ్స్లో మనం ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. కొంతమంది ఏమడుగుతున్నారంటే జిఎస్టీ నెంబర్ ఉండాలా లేదా అని అడుగుతున్నారండి. సో ఈ డీటెయిల్స్ అనేవి మీకు ఫుల్ ఫ్లెడ్జ్గా టోటల్గా మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. టోటల్గా మీరు వీడియోని చూడండి, ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు వీడియోని చూడండి. మీకు క్లియర్గా మీ ప్రోడక్ట్ని మీషోలో ఏ విధంగా సేల్ చేయాలని మీకు తెలియజేస్తాను అనమాట. డైరెక్ట్గా మనం డెస్క్టాప్లో వెళ్ళిపోదాం. డెస్క్టాప్లో మీకు మీషో మీషో అని టైప్ చేయండి. మీషో అని టైప్ చేసిన వెంటనే ఏమొస్తుంది, వెబ్సైట్ వస్తుంది కదా. సో వెబ్సైట్లో మీరు పైన become a seller. So become a seller అంటే మీకు ఆల్రెడీ ఏ విధంగా లాగిన్ లాగిన్ చేయాలి అన్నది విషయం చాలా ఈజీ అండి. ఏం లేదు, జస్ట్ మీ నెంబర్ ఇస్తారు, ఓటీపీ వస్తుంది. ఓటీపీ మీరు సబ్మిట్ చేసిన వెంట వెంటనే మీకు ఇది వెబ్ పేజ్ లాగా స్టార్ట్ అవుతుంది అనమాట. సో దీంట్లో ఏంటంటే ఇలా ఇలాగ లాగిన్ వచ్చిన వెంట వెంటనే మీరు స్టార్ట్ సెల్లింగ్ అని కొట్టి మనం చేయాలి. సో ప్రజెంట్ అయితే మాత్రం లాగిన్ చేద్దాం. లాగిన్ చేసిన తర్వాత మనకు ఆల్రెడీ నేను రిజిస్టర్ అయ్యాను కాబట్టి సో నాకు ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది అనమాట. సో ఈ ఇంటర్ఫేస్లో మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హోమ్ అని ఉంటుంది. హోమ్ అంటే ఇక్కడ మీకు ఎన్ని క్యాటలాగ్స్ అంటే ఒక క్యాటలాగ్ అంటే మీనింగ్ ఏంటి అంటే ఒక ప్రోడక్ట్ని మనం ఆ యొక్క క్యాటలాగ్లో ఇమేజ్ని మనం అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ అప్లోడ్ చేసిన తర్వాత దానికి సంబంధించిన ట్యాగ్స్, దానికి సంబంధించిన టెక్స్ట్ అని మన టెక్స్టింగ్ వర్క్ ఉంటుంది అనమాట. క్యాటలాగ్ని క్రియేట్ చేసి క్యాటలాగ్లో మీరు సబ్మిట్ చేయాలన్నమాట. ఇది ఫస్ట్ ఇంటర్ఫేస్లో మీకు ఏంటంటే హోమ్లోకి ఏం కనిపిస్తుంది అంటే సో క్యాటలాగ్ కనిపిస్తుంది. పేజ్ ఏ విధంగా పెట్టుకున్నాను అంటే శ్రేష్ఠిత కలెక్షన్స్ అని నేను పెట్టుకున్నాను అనమాట. సో మీరు ఇక్కడ చెప్పాను కదండి, బికమ్ ఏ సెల్లర్ అని చెప్పాను కదా, అక్కడ చిన్న చిన్న ఫార్మాలిటీస్ ఉంటాయి. ఏది సేల్ చేస్తున్నారో ప్రోడక్ట్ నేము, మీ యొక్క మీ యొక్క వెబ్ పేజ్ నేమ్ ఇక్కడ క్రియేట్ చేసి మీరు ఈ విధంగా ముందుకెళ్ళాలన్నమాట. సో ఇక్కడైతే ఆ ఫస్ట్ అయితే హోమ్ అని వస్తుంది, తర్వాత ఆర్డర్స్ అని వస్తుందండి. ఈ ఆర్డర్స్ ఏమిటి అంటే మీరు ఆల్రెడీ క్యాటలాగ్స్ పెట్టారు కదా, క్యాటలాగ్స్ పెట్టిన తర్వాత మీకు ఏవైతే ఆర్డర్స్ వస్తాయో సో ఆర్డర్స్ సంబంధించిన ఇంటర్ఫేస్ అనమాట. సో నెక్స్ట్ ఆప్షన్ ఏంటి అంటే రిటర్న్స్. సో మనం తీసుకున్న మనం ఆర్డర్స్ చేసిన ఆర్డర్ చేసిన తర్వాత మనకి ఎవరైనా ప్రోడక్ట్ నచ్చకుండా రిటర్న్ చేస్తే దాని ఇంటర్ఫేస్ అనమాట. So pricing, inventory, catalogue updates. So ఇప్పుడు ఏంటంటే మనం కావాల్సింది క్యాటలాగ్. సో ఇప్పుడు క్యాటలాగ్ని ఏ విధంగా మీకు అప్లోడ్ చేయాలని మీకు చూపిస్తాను అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే ఇక్కడ క్యాటలాగ్స్లోకి మీరు వెళ్ళిన తర్వాత క్యాటలాగ్ అప్లోడ్ వెళ్ళిన తర్వాత రెండు ఉంటాయండి, రెండు ఆప్షన్స్ ఉంటాయి. Add catalogue in bulk, add single catalogue అనమాట. సో బల్క్గా మీరు ఇమేజెస్ పెట్టి బల్క్గా మీరు క్యాటలాగ్స్ చేయాలనుకుంటే ఈ ఆప్షన్ చేయండి. సో లేదు మీకు సింగిల్గా క్యాటలాగ్ పెట్టాలనుకుంటే మాత్రం సింగిల్ ఆప్షన్ మీరు సెలెక్ట్ చేయండి అనమాట. సో సింగిల్ ఆప్షన్ నేనైతే ప్రజెంట్ సెలెక్ట్ చేస్తున్నానండి, add single catalogue. So add single catalogue పెట్టిన తర్వాత ఏమొస్తుందంటే ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుందండి. సో దీంట్లో సంబంధించిన కేటగిరీస్ అనమాట, మీకు సంబంధించిన కేటగిరీస్ ఏదైనా సరే ఎనీథింగ్ అనమాట. మీకు సంబంధించింది సోప్స్ బిజినెస్ కానీ, మెన్స్ ఫ్యాషన్ కానీ, ఉమెన్ ఫ్యాషన్ కానీ, హోమ్ హోమ్కి సంబంధించిన కిడ్స్ టాయ్స్ సంబంధించిన personal care, wellness, mobile data, tablets ఉంటాయి కదండి, మొబైల్ యాక్సెసరీస్ అవన్నీ కూడా అనమాట. అప్లయన్సెస్, ఆటోమేటిక్, మొత్తం ఏ టు జెడ్, ఒకటి రెండు కాదనమాట. సో ఇవన్నీ గ్రాసరీస్, డిజిటల్ ఉమెన్ సంబంధించిన అన్నీ కూడా సో ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయి ఉంటాయి అనమాట. సో మీ కేటగిరీ ఏదో చూస్ చేసుకోండి. నా కేటగిరీ ఏంటంటే సోప్ సంబంధించింది. సో సోప్ సంబంధించింది సోప్స్ అని కొట్టిన వెంట వెంటనే ఇక్కడ కేటగిరీస్ వస్తాయి. సో ఇక్కడ bath scrubs and soap soaps in beauty personal care అని కొట్టాను అనమాట. దానికి సంబంధించిన ఎక్కడ మన ఇమేజ్ పెట్టాలన్నది ఆటోమేటిక్గా చూపించేస్తుంది అనమాట. నాకు స్కిన్ సం స్కిన్కి సంబంధించింది, బాడీకి సంబంధించింది. సో ఇవన్నీ మనకి ఆప్షన్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. సో ఇక్కడ ఏంటంటే add a product image. So మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తారంటే ఈ ప్రోడక్ట్ని మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫొటోస్ తీయండి. ఫొటోస్ తీసిన వెంట వెంటనే ఏం చేస్తారంటే ఆ ఫొటోస్ కూడా కొంచెం క్వాలిటీగా, నీట్గా, లైటింగ్ ఎక్కువగా ఉండి బ్లర్ లేకుండా దానికి కొన్ని క్రైటీరియా ఉంటుందండి. సో ఫొటోస్ ఏ విధంగా ఉండాలని చెప్పి కూడా కొన్ని క్రైటీరియా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బ్లర్ ఉండకూడదు, వేరే వాళ్ళ ఫొటోస్ మీరు కాపీ పేస్ట్ చేయకూడదు. నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఆ ఫోటోలో క్వాలిటీ ఉండాలి, ఎక్కువ ఎడిటింగ్ చేయొద్దండి. కూర్చోండి, పైన ఏదో కనిపిస్తుంది చూసారా, సింపుల్ ఎడిటింగ్ అనమాట. రెండే రెండు ఫొటోస్ ఉండాలి, సింపుల్ వర్క్ ఉండాలి. అది కూడా మీరు ఒరిజినల్గా తీసేసి పెట్టేసినా సరే అది బెటర్ అనమాట. కానీ తీసే దగ్గర కొంచెం క్వాలిటీ ఉండాలన్నమాట. కొన్ని క్రైటీరియా ఉంటుంది, దాని గైడ్ లైన్స్ ఉంటాయి చూడండి, ఇక్కడ ఉంటుంది ఆల్రెడీ, ఓకేనా. సో ఇక్కడైతే add product image. So add product ఇమేజ్కి click ఇమేజ్ని click చేసిన వెంట వెంటనే ఏమొస్తుందంటే మీకు సంబంధించిన ఫొటోస్ ఎక్కడ ఉన్నాయో మీరు చూసుకొని దాన్ని మీరు ఏం చేస్తారంటే ఇక్కడ అప్లోడ్ చేస్తారు. సో ఇక్కడ నేను ఏం చేశానంటే ఆల్రెడీ నేను ఇక్కడ చేసిన ఫొటోస్ ఉన్నాయి, నేను అప్లోడ్ చేస్తున్నాను చూడండి. సో పప్పాయ సోప్ ఏ విధంగా తయారు చేయాలని చెప్పి ఆల్రెడీ నేను కొన్ని చిన్న చిన్న డిజైన్స్ చేశాను అనమాట. సో డిజైన్ చేసిన తర్వాత ఈ విధంగా మనం సెలెక్ట్ చేసుకొని ఈ ప్రోడక్ట్ని మనం ఇక్కడ అప్లోడ్ చేయాలన్నమాట. సో అప్లోడ్ చేసినటువంటి ఏమొస్తుందంటే ఇంకా మనం ఎక్కువ ఎక్కువ ఫొటోస్ కూడా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. యాడ్ అయిన ప్రోడక్ట్ అని కొట్టి సేమ్ యాజ్ it ఈస్గా మనం ఈ విధంగా సెలెక్ట్ చేసి ఓపెన్ చేయాలన్నమాట. సో ఇప్పుడు రెండు ప్రోడక్ట్స్ పెట్టాను కదండి. ఇక్కడ ఏంటంటే మ్యాక్సిమం తొమ్మిది ఫొటోస్ వరకు కూడా ఇక్కడ మనం అప్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మనం అప్లోడ్ చేసిన ఫొటోస్లో ఇక్కడ చూడండి పక్కన కొన్ని ఇచ్చాడు చూసారా, image types which are not allowed అనమాట. ఈ టైప్ ఆఫ్ ఇమేజెస్ ఏవైనా సరే కూడా అది యాక్సెప్ట్ చేయదు. కానీ మర్చిపోద్దండి, ఏది కాపీ పేస్ట్ అయితే చేయొద్దు. వేరే వాళ్ళ వెబ్సైట్ నుంచి, అమెజాన్లో నుంచి కానీ ఫ్లిప్కార్ట్ నుంచి కానీ కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేసి పెడదామన్నా సరే ఇది యాక్సెప్ట్ చేయదనమాట. సో దాని తర్వాత కంటిన్యూ కంటిన్యూ అని కొట్టాలి. కొట్టిన తర్వాత ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుందండి. సో ఇక్కడ ఏంటంటే ఆ ప్రోడక్ట్ యొక్క వెయిట్, ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్రోడక్ట్ యొక్క వెయిట్ అనేది హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. సో ఇక్కడ నేను ఏం చేశానంటే హండ్రెడ్ గ్రామ్స్ యాడ్ చేశాను. సో హండ్రెడ్ గ్రామ్స్ యాడ్ చేశాను. ఇక్కడ ఇది స్టైల్ కోడ్ అనేది వదిలేసేయండి, అది ఆల్రెడీ మీకు తర్వాత తెలుసు వస్తుంది. ఫస్ట్ మీరు చేస్తున్నారు కాబట్టి స్టైల్ కోడ్ అని వదిలేసేయండి. ఇక్కడ ప్రోడక్ట్ నేమ్ ఏంటి, సో ఇది పప్పాయ సోప్ కాబట్టి ఇది పప్పాయ సోప్ అని చెప్పి నేను ప్యూర్ Pure natural natural pure natural papaya soap, papaya home made soap అనమాట. Sorry, papaya home made soap. So ఇది జస్ట్ శాంపిల్ ఇచ్చానండి, ఇంకా మనం ట్యాగ్స్ ఏదైనా ఇచ్చుకోవచ్చు. సో ఇది అయిపోయింది కదా, హోమ్ ప్రోడక్ట్ నేమ్ అయిపోయింది కదా. సైజ్, దీని సైజ్ యాక్చువల్గా ఫ్రీ సైజ్ ఇచ్చేసేయండి. క్లియర్గా క్లియర్ ఫిల్టర్స్ అనేది అది మనకి ఆప్షన్ చూపించదు ఫస్ట్ టైం కాబట్టి అప్లై అని కొట్టండి. కొట్టిన తర్వాత ఇక్కడ ఏం ఇక్కడ ఏమొస్తుంది అంటే ఫ్రీ సైజ్, ఇక్కడ ఏమొస్తుంది అంటే copy copy price details to all sizes. So ఇక్కడ మీషో ప్రైస్ ఎంత ఉంది, సో నేనైతే ఇక్కడ వన్ టెన్ ఇచ్చాను అనమాట. సోపు సోప్కి ఇక్కడ వన్ టెన్ ప్రైస్ ఇచ్చాను. సో ఇన్ కేస్ అది అదైనా డిఫెక్ట్ అయింది అనుకోండి, రిటర్న్ వచ్చినప్పుడు మనకి అది నైంటీ నైన్ రూపీస్ వచ్చి మిగతా అమౌంట్ వాడు కట్ చేసుకుంటాడు అనమాట. ఆటోమేటిక్గా నైంటీ నైన్ తీసేసుకుంటుంది. సో ఎంఆర్పి ఎంత ఉంది, సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. చాలామంది ఇక్కడ మిస్టేక్ చేస్తారనమాట. మన ప్రైస్కి ఇప్పుడు పెట్టిన ఈ ప్రైస్కి, ఇప్పుడు one hundred and ten rupees పెట్టిన ప్రైస్కి మనం ఎంఆర్పి ఎంత ఇవ్వాలంటే డబల్ కన్నా ఎక్కువ ఇవ్వాలండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు ఇక్కడ నేను ఎంత ఇచ్చానో టూ వన్ టెన్ కదండి, టూ ట్వంటీ అవుతుంది కదా, నేను టూ ఫార్టీ నైన్ ఇస్తాను అనమాట. ఎందుకంటే డబల్ కన్నా ఎందుకు ఎక్కువ ఇస్తాను అనుకుంటే కస్టమర్కి మనం మనకి మనం కస్టమర్కి మనకి ఇంటర్ఫేస్లో ఏం కనిపిస్తుంది అంటే ఈ టూ ఫార్టీ నైన్ అన్నది ఎంఆర్పి ప్రైస్ కనిపిస్తుంది, దానికి డిస్కౌంట్ డిస్కౌంట్ ప్రైస్ మీద మనకి వన్ టెన్ అని కనిపిస్తుంది కస్టమర్కి. సో మనకి ఎంఆర్పి ఎంత పెట్టినా అది అది పెద్ద ఫరక్ ఉండదు, ఎందుకంటే కస్టమర్ కావాల్సింది వన్ టెన్ రూపీస్ మెయిన్ కాబట్టి. సో ఇక్కడ మనం ఎంతైనా పెట్టచ్చు అనమాట. కానీ యాజ్ ఏ రూల్ ప్రకారంగా అయితే మాత్రం డబల్ కన్నా ఎక్కువ పెడితే మనకి కొంచెం చూపిస్తుంది, మంచిగా చూపిస్తుంది అనమాట. ఇక్కడ ఇన్వెంటరీలో వన్ టెన్ ఇస్తాం. నెక్స్ట్ ఇది కూడా వదిలేసేయండి, ఆప్షనల్ ఐడి అనమాట. ఇది ఎస్క్యూ ఎస్కేయు అనేది ఆప్షనల్ ఐడి. సో ఇక్కడ ఇది అయిపోయింది కదండి. నెక్స్ట్ కిందకి రండి. సో కెపాసిటీ ఎంత, హండ్రెడ్ గ్రామ్స్ కాబట్టి హండ్రెడ్ గ్రామ్స్. కన్సర్న్ ఏంటంటే యాక్నిల్ పింపుల్ అని కొట్టండి. దానికి ఆ సోపుకి సంబంధించిన ఏ ఏదైతే మంచిగా ఉంటుందో, అదే ఏదైతే యూస్ఫుల్ ఉంటుందో అది మీరు చేయండి, అది అది ప్రెస్ చేయండి. ఫ్లేవర్ ఏంటి అంటే ఇక్కడ పాపాయి అని కొట్టండి. సో ఇక్కడ అన్ని ఆప్షన్స్ అన్నీ ఉంటాయండి, ఇన్బిల్డ్గా ఉంటాయి, జస్ట్ మనం సెలెక్ట్ చేసుకోవడం అనమాట. క్వాంటిటీ నేను ప్యాక్ ఆఫ్ టూ ఇస్తున్నాను కాబట్టి టూ పెడుతున్నాను. సో నెక్స్ట్ ఇది best before use twelve months అని పెట్టండి. మ్యాక్సిమం సిక్స్ మంత్స్ నుంచి ట్వెల్వ్ మంత్స్ పెట్టండి, it's better అనమాట. స్కిన్ టైప్ ఏంటి అంటే ఆల్ స్కిన్ టైప్స్ అనమాట. సో నెక్స్ట్ మిక్స్డ్ టైప్ అంటే మిక్స్డ్. ఇదేంటంటే కంట్రీ ఆఫ్ ఆరిజిన్ మన ఇండియా, ఆబ్వియస్లీ అదే వస్తుంది. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ నేమ్ ఇచ్చుకోవాలన్నమాట. ఇదేంటంటే రిజిస్ట్రేషన్ చేసినప్పుడు మనం ఇవ్వాల్సిన నేమ్ అనమాట, ఇది మన షాప్ నేమ్ అనమాట ఇది. సో <coughs> నేనైతే నేమ్ ఇచ్చాను, సో మీరు కూడా ఇచ్చేసేయండి. సో నెక్స్ట్ ఏంటంటే బ్రాండ్ అనమాట. ఈ బ్రాండ్ అన్నది కొంచెం కన్ఫ్యూజ్గానే ఉంటుంది, కొన్ని నేమ్స్ వస్తాయి అనమాట. మన బ్రాండ్ అనేది రిజిస్ట్రేషన్ అయితే మనకి అక్కడ చూపిస్తుంది. సో ఇక్కడ మనం రిజిస్ట్రేషన్ ఇంకా చేయలేదు కాబట్టి వితౌట్ జిఎస్టీ మనం చేస్తున్నాం కాబట్టి సో ఏదో ఒకటి పెట్టండి, ప్రాబ్లం లేదు, దీనివల్ల అయితే ఇబ్బంది అయితే లేదు, నో ఇష్యూ.
సో ఇక్కడే డిస్క్రిప్షన్, ఈ డిస్క్రిప్షన్ దగ్గర చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలామంది ఏం చేస్తారంటే డిస్క్రిప్షన్ దగ్గర మనం వేరే వెబ్సైట్లోకి వెళ్ళి ఇక్కడ కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేస్తారండి. ఎప్పుడు అలా చేయొద్దండి. నేను చిన్న సింపుల్ మెథడ్ చెప్తాను. చాట్ జీపీటీకి వెళ్ళండి. చాట్ జీపీటీలో మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, వచ్చేస్తుంది. దాని chat G P T next first interface అనమాట. అది కొట్టిన వెంట వెంటనే ఇక్కడ ఏం చేస్తారంటే పప్పాయ పప్పాయ సోప్ అని కొట్టండి, అంతే బస్. మీరు ఏదైతే సేల్ చేయాలనుకుంటారో కొట్టండి, జస్ట్ ఎంటర్ కొట్టండి. దానికి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ చూపించేస్తుంది అనమాట. అదిగోండి ఆల్రెడీ వచ్చేసింది కదా. ఇక్కడ చూడండి చాలా డీటెయిల్ అనమాట. ఇది exfoliation, brightening, anti ageing, hydration, so ఇవన్నీ అనమాట. స్కిన్ స్కిన్ రిపేర్ ఈ విధంగా చేస్తుంది. సో ఇవన్నీ కూడా మనకి బెనిఫిట్స్, అవి ఏ విధంగా యూజ్ చేయాలని చెప్పి చెప్తుంది. ఇక్కడ మనం కాపీ చేసుకుంటాం. కాపీ చేసిన తర్వాత మీషోలోకి వెళ్ళి మళ్ళీ డిస్క్రిప్షన్లో పేస్ట్ చేయండి. చాలా ఈజీ అండి. డిస్క్రిప్షన్ మాత్రం వేరే వెబ్సైట్ మాత్రం మీరు ఎప్పుడు చేయొద్దండి, చేస్తే అది ఖచ్చితంగా అది యాక్సెప్ట్ చేయదు. సో అదనమాట. క్యాటలాగ్ అయితే రెడీ అయిపోయింది. ప్రజెంట్ ఈ క్యాటలాగ్ని ఏం చేస్తామంటే చూడండి, ఆల్రెడీ ఇక్కడ మనం ప్రైస్ ఎంత ఇచ్చామండి, సిక్స్టీ టూ రూపీస్. మన settlement price, bank settlement price sixty two ఇచ్చింది. దాని కస్టమర్కి మనకి జిఎస్టీతో అంతా కట్ చేసి మొత్తం సిక్స్టీ టూ ఇచ్చింది. మనం వన్ టెన్ ఇచ్చాం, అది సిక్స్టీ టూ ఇచ్చింది. కానీ ఇది ప్రైస్ మీరు ఎప్పుడు బిలీవ్ చేయొద్దండి, ఎందుకంటే అది మనం పబ్లిష్ చేసిన తర్వాత కూడా చాలా రేట్లు కూడా చేంజెస్ వస్తాయి. సో దీన్ని మీరు పట్టించుకోవద్దు. మీరు ఇచ్చిన వన్ టెన్ రూపీస్కి అది ప్రాఫిట్ ఇస్తుంది, దాంట్లో డౌటే లేదు. సో ప్యాక్ ఆఫ్ టూ కాబట్టి వీడు ఇలాగ ఇచ్చాడనమాట. కానీ ఇది షిప్పింగ్ ప్రైస్ కూడా మీకు జీరో ఉంటుంది, ఏముండదు, ఇలా చూపిస్తుంది కానీ ఏముండదు. సో షిప్పింగ్ ప్రైస్ అనేది ఇక్కడ కొంచెం ఎక్కువ చూపించాడు, కానీ ఓకే ఎంఆర్పి మనం ఎక్కువ పెట్టాం కదా, తీసుకున్నాం. ఓకే, it's ఓకేనండి, అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. సో ఇప్పుడైతే మనం క్యాటలాగ్ అయితే రెడీ చేస్తామన్నమాట. సో ఈ క్యాటలాగ్ని మనం ఏం చేస్తామంటే సబ్మిట్ క్యాటలాగ్ అని ఆప్షన్ కొడతాం. సో సబ్మిట్ క్యాటలాగ్ కొట్టిన తర్వాత ఇక్కడ మనం రాసిన దాంట్లో కొన్ని అదే మన డిస్క్రిప్షన్లో కానీ టెక్స్ట్లో కానీ ఏమైనా మిస్టేక్స్ కానీ సమ్ యూజ్ యూజ్ మనం వాడకూడనివి టెక్స్ట్లో ఏమైనా వస్తే చూపిస్తుంది అనమాట. ఇక్కడ నౌరిష్ అనే వర్డ్ అనేది యూజ్ చేద్దాం చెప్తుంది. సో ఇది రిమూవ్ చేద్దాం. ఒకటి రెండు మిస్టేక్స్ ఉంటాయండి. సో ఇక్కడ జీ జీ టూ అనేది ఆప్షన్ నా అడ్రస్లో సంబంధించింది అనమాట, అది కూడా వద్దంటుంది. సో జీ టూ కూడా తీసేద్దాం. ఓకే, సో ఇదనమాట. సో ఇప్పుడైతే మనం అది ఇచ్చిన క్యాటలాగ్లో మనం ఏం చేసామండి, సబ్మిట్ చేసేసాం. సో సబ్మిట్ చేసిన తర్వాత ప్రొసీడ్ అని కొట్టండి. చూడండి, catalogue uploaded successfully, it may take four to six hours to go live అనమాట. సో ఇదనమాట. సో ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయిందండి. దీనికి మనం ఇప్పుడు క్లోజ్ చేసుకుంటే చూడండి ఇంత ప్రాసెస్లో వస్తుంది అది. సో ఇది ఇది మనకి చేసిన తర్వాత ఏమవుతుందంటే కొన్ అటు ఫోర్ టు ఫైవ్ అవర్స్ మనకి అది టైం తీసుకుంటుందండి. టైం తీసుకున్న తర్వాత మనకి క్యూసీలో క్యూసీ ప్రోగ్రెస్లోకి వెళ్ళింది అది. ఇదే కదా ఇప్పుడు మనం పెట్టింది, క్యూసీ ప్రోగ్రెస్లోకి వెళ్ళింది. సో ఇదేంటంటే మనకి కొంచెం టైం పడుతుంది, ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ తర్వాత ఏప్రిల్ వస్తుంది అనమాట. ఏప్రిల్ వచ్చిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుందండి. ఇదిగోండి ఇక్కడ ఆల్రెడీ నేను పెట్టాను కదా.
అండ్ ఆల్రెడీ నేను ఎయిట్ ఎయిట్ క్యాటలాగ్స్ అయితే రెడీ చేసుకుని ఉంచున్నాను. అవి ఆల్రెడీ సక్సెస్లో ఉన్నాయి, అదే లైవ్లో ఉన్నాయి. ఇదిగోండి, ఇవన్నీ Q C pass, Q C pass, Q C pass వచ్చింది కదా, ఇవన్నీ లైవ్లో ఉన్న ప్రోడక్ట్స్ అనమాట. ఇప్పుడు పెట్టింది ఏమైంది, ఇన్ ప్రోగ్రెస్ అనమాట. ఇదేంటంటే ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ కానీ ఒక ten hours before before ten hours మీకు అప్రూవల్ అయిపోతుంది, దాంట్లో డౌటే లేదు. సో అప్రూవల్ అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే వదిలేసేయండి. అప్రూవల్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మీకు ఆర్డర్స్ అయితే వస్తాయి. ఆర్డర్ వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని దాన్ని ప్రింట్అవుట్ తీసుకొని ఆ ప్రింట్అవుట్ తీసుకున్న బార్కోడ్ అడ్రస్ని మీరు ప్యాకింగ్, దానికి వేరే ప్యాకెట్స్ కూడా ఉంటాయన్నమాట. సో ప్యాకింగ్ కవర్స్ ఉంటాయి, దాంట్లో మీరు ఆ ప్యాక్ని ఆ యొక్క ఐటమ్ని మీరు ప్యాక్ చేసి వెంట వెంటనే మీరు ఆ స్టిక్కర్ని దానికి అంటించేస్తారు. అంటించిన తర్వాత ఏం చేస్తారంటే, సో మీరు అంటించిన తర్వాత డైరెక్ట్గా మీరు కొరియర్ వాళ్ళకి వాళ్ళే మీరు ఫోన్ వాళ్ళే మీకు ఫోన్ చేస్తారు. అంటించిన తర్వాత మీషో వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళే పిక్ చేసుకొని ఆ యొక్క డెలివరీని వాళ్ళే చేస్తారనమాట. సో ఇది ఫ్రెండ్స్ మీషోలో చాలా ఈజీ అనమాట. మన ప్రోడక్ట్స్ని, మనకున్న ఓన్ ప్రోడక్ట్స్ని మనం ఈజీగా సేల్ చేయొచ్చు అనమాట. ఏ విధంగా చేయాలని చెప్పి మీకు ఈజీగా చెప్పానని అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో ఏం చెప్తానంటే ఏ విధంగా ప్రమోషన్ చేయాలి, ఇప్పుడు ఈ లింక్ని ఏ విధంగా ప్రమోషన్ చేయాలి. ఇప్పుడైతే మనం పెట్టింది ఫస్ట్ ఫస్ట్ పోస్ట్ కాబట్టి రీచ్ అవ్వకపోవచ్చు జనాల దగ్గర, మనకి ఇంకా క్రౌడ్లోకి అది వెళ్ళాలి కదా. సో అది వెళ్ళాలి అంటే మనం ప్రమోషన్ చేయాలన్నమాట. ప్రమోషన్కి ఎంత ఖర్చు అవుతుంది, ఆ ప్రమోషన్ ఏ విధంగా చేయాలి అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో తెలియపరుస్తాను అనమాట. సో వీడియో మీకు నచ్చింది అనుకుంటా, నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ని ఇంకా కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు నాకు కామెంట్స్ రూపంలో నాకు తెలియపరచండి. నేను ఖచ్చితంగా మీకు ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు తెలియపరుస్తానండి. సేమ్ ప్యాటర్న్ ఉంటుందండి ఫ్లిప్కార్ట్లోనూ అమెజాన్లో కూడా సేమ్ ప్యాటర్న్ ఉంటుంది. కానీ ఫ్లిప్కార్ట్లో అమెజాన్లో ఏంటి ఎలా ఉంటుందంటే చాలా ఎక్కువ కమిషన్ తీసుకుంటారనమాట. అందుకే చూడండి ప్రైసెస్ కూడా చాలా హై ఉంటాయి మీకు ఫ్లిప్కార్ట్లో అమెజాన్లో కూడా కొంచెం హై ఉంటాయి కంపేర్ టు మీషో అనమాట. సో మీషోలో ఏంటంటే కొంచెం కస్టమర్ని దృష్టిలో పెట్టుకొని వీడు ఏం చేస్తాడంటే కమిషన్స్ చాలా తక్కువ తీసుకుంటాడు. ఫ్రీ డెలివరీ విషయంలో కూడా ఒక చిన్న లాజిక్ ఉందండి. ఫ్రీ డెలివరీ ఏంటంటే అమౌంట్ ఇంక్లూడింగ్ మనకి అది పెట్టుకోవాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇది టూ ఫిఫ్టీ రూపీస్ ఐటమ్ అనుకోండి, ఫ్రీ డెలివరీతో పాటు టూ నైంటీ కానీ టూ ఫిఫ్టీ అది అది మీషోనే చూసుకుంటుంది, మనకు సంబంధం లేదు. మనం పెట్టిన మార్జిన్ మాత్రం మీషో యాక్సెప్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా అది చాలా లక్ అని అనుకోవాలి. లేదు అనుకుంటే మనం పెట్టిన మార్జిన్ కొంచెం తక్కువ చేసి మీషో యాక్సెప్ట్ చేస్తుంది అనమాట. సో అది యాక్సెప్ట్ చేసిన వెంటనే మనం ఓకే అప్రూవల్ చేసుకొని మనం వెళ్ళిపోవాలన్నమాట. వాడు ఎలా చేశాడని చెప్పి మనం తగ్గించి ప్రోడక్ట్ని మనం క్యాన్సిల్ చేయొద్దు. చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మంచి మంచి బెనిఫిట్ ఉంటుంది మీకు ఆన్లైన్లో, మీకు చాలా ప్రాఫిట్ ఉంటుంది. దీంట్లో ఏ థర్డ్ పార్టీ ఎవరు ఉండదండి, డైరెక్ట్గా మీ అకౌంట్లోకి అమౌంట్ పడుతుంది. విత్ ఇన్ the ten డేస్లో మీ అమౌంట్ మీ అకౌంట్లో పడుతుంది అనమాట. మీరు ఆల్రెడీ రిజిస్టర్ అవుతారు కదండి, ఆ రిజిస్టర్ అవుతున్నప్పుడు మీకు అకౌంట్ డీటెయిల్స్ కూడా అడుగుతుంది. అకౌంట్ డీటెయిల్స్ కూడా మీరు సబ్మిట్ చేయండి. సో ఈ విధంగా మీరు ప్రాఫిట్ని పొందుకోండి. ఈ మీషోకి సంబంధించిన మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే మీరు నాకు కమెంట్ రూపంలో తెలియపరచండి, నేను ఖచ్చితంగా అవి సాల్వ్ చేయడానికి ట్రై చేస్తానండి. సో వీడియో మీకు నచ్చింది అనుకుంటే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.